శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ నెల 9, 10 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా అంటే నిజంగా ఆశ్చర్యపోతారు. పట్టిందల్లా బంగారమే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో తెలుసుకుంటే మాత్రం మీరైతే ఆనందపడిపోతారు. ఇక కుంభరాశి వారు ఎవరూ కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేటటువంటి మనస్తత్వం అనేది ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారితో ఏదైనా కానీ మాట చెప్పినా, వారు కసురుకున్నా, వారు కోపపడినా వెంటనే వీరికి కళ్ళల్లోంచి నీళ్లు వచ్చేస్తాయి. కాబట్టి వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పొచ్చు. ఇక కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అని చూస్తే, వీరి మనస్సు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే చాలా అంటే చాలా మంచి మనసు అని చెప్పొచ్చు. కాకపోతే అప్పుడప్పుడు కూడా ఎవరైనా వీరి దగ్గరకు సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేసిన తర్వాత నా వల్ల వీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, అలాగే నా వల్ల వీరు పూర్తి లాభాన్ని పొందాలి అనే ఉద్దేశంతో ఎవరు వీరి దగ్గరకు హెల్ప్ కోసం వచ్చినా కూడా కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల వంటి మనస్తత్వంతో ఆ వచ్చిన వారికి సహాయాన్ని చేసి పంపిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ రోజుల్లో ఈ విధంగా ఎవరు కూడా ఉండరు అని చెప్పొచ్చు. ఎందుకంటే కుంభరాశి వారికి ఉన్న మంచి మనస్తత్వం మరెవరికి లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో వేరే వాళ్ళు బాగుపడుతూ ఉంటే ఏడ్చే జనాలే ఉన్నారే తప్ప ఎదుటి వారికి మనం సహాయం చేయాలి, ఆ సహాయాన్ని పొంది వారు బాగుపడాలని చెప్పి ఈ కుంభరాశి వారు ఒక్కరే ఎలాంటి ఈర్ష్య లేకుండా ఆలోచిస్తూ ఉంటారు. ఇక కుంభరాశి వారు కుటుంబ పరంగా విషయానికి వస్తే మాత్రం ఈ రాశి వారు తన కుటుంబానికి చాలా అంటే చాలా ఎక్కువగా ప్రాముఖ్యతను ఇస్తారు. చాలా మంచి ప్రాధాన్యతను కూడా ఇస్తారు. అంటే వీరు తమ తల్లిదండ్రులకు, వీరి జీవిత భాగస్వామికి, అలాగే తమ సంతానానికి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అంతేకాకుండా వీరు తమ కుటుంబానికి చెప్పకుండా ఏ పని కూడా చేయరు. అలాగే వారిని సంప్రదించకుండా ఏ ఒక్క అడుగు ముందుకు వేయరని చెప్పొచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఏదైనా ఒక పనిని చేపడితే కనుక, అంటే ఏదైనా పనిని ఈ కుంభరాశి వారు మొదలు పెడితే కనుక ఆ పని కంప్లీట్ అయ్యేంత వరకు అస్సలు వదిలిపెట్టరని చెప్పొచ్చు. ఈ రాశి వారి దగ్గర ఏ విధమైన మనస్తత్వం ఉంటుంది అంటే, నేను కష్టపడాలి, నలుగురిలో కూడా నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి, అలాగే నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని చెప్పి దానికోసం ఎంతో కష్టపడతారు ఈ కుంభరాశి వారు. ఎంత దూరమైనా సరే వెళ్తారు, ఎంత కష్టమైనా సరే చేస్తారు. కడుపు మార్చుకొని అయినా సరే వారు సాధించాలి అని అనుకుంటున్న లక్ష్యాలను అయితే ఖచ్చితంగా సాధించి తీరుతారని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానానికి చాలా శ్రద్ధ చూపుతారు. సంతానాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. తమ సంతానం చదువుల్లో ముందుండాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే సంతానం పరంగా కుంభరాశి వారు ఎంతో కేరింగ్గా ఉంటారు. అంటే వీరికి క్రమశిక్షణ అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ఏ పనిలోనైనా కానీ కుటుంబ పరంగా చూసుకున్నా, లేదంటే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారంలో ఏ రంగంలో ఉన్నా సరే అన్ని పనులన్నీ కూడా క్రమంగా డిసిప్లిన్డ్గా చేసుకుంటారు. ఒకరు వేలెత్తి చూపించేటట్టుగా ఎప్పుడు కూడా వీరి వ్యక్తిత్వం ఉండదని చెప్పుకోవచ్చు. వీరు ఎంతో తెలివైన వారు, చాలా సైలెంట్గా ఉంటారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి చాలా సవ్యంగా పూర్తి చేస్తారు. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో వారికి బాగా తెలుసు. ఒకరి చేత ఒక్క మాట పడరు. అలాగే ఒకరు ఎగతాళి చేస్తున్నా, గేలి చేస్తున్నా అవేవి కూడా వీరి కాలి గోరును కూడా దాటలేవని చెప్పొచ్చు. ఇక ఎవరైతే కుంభరాశి వారిని గతంలో అవమానించారో, అలాగే ఎవరైతే వీరిని 10 మందిలో చిన్నచూపు చూశారో వారి అంతు తేల్చేదాకా కుంభరాశి వారు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పొచ్చు. అంతేకాకుండా వీరి యొక్క జీవితంలో వీరు ఒక స్టేజ్లో ఉంటారు. ఎప్పుడైనా కానీ ఒకరికి ఇస్తారే తప్ప ఒకరి దగ్గర చెయ్యి చాపి తీసుకునే స్థాయిలో మాత్రం అస్సలు ఉండరు. ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా ఏలినాటి శని అనేది ఈ కొత్త సంవత్సరంలో మూడవ దశలో ఉందని చెప్పొచ్చు. ఈ ఏలినాటి శని వీరికి కొంచెం వెళ్ళిపోవడంతో ఈ రాశివారు ఇప్పుడు తలపెట్టిన పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయని చెప్పొచ్చు. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో కుంభరాశి వారు ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీ మీద ఎటువంటి శని ప్రభావం అనేదే ఉండదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో మంచిగా సెటిల్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎవరైతే వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్నారో ఈ కుంభరాశి వారు వీరికి ఖచ్చితంగా ఈ విశ్వాసనామ సంవత్సరం కొత్త సంవత్సరంలో తప్పకుండా వివాహం జరిగేటటువంటి అవకాశాలైతే 100కి 100% 100% అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా కొంచెం గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా వివాహం జరిగి తీరుతుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఇక కుంభరాశి వారికి ఒక చెడు అలవాటు అనేది ఉంది అని చెప్పొచ్చు. ఈ చెడు అలవాటు అనేది ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, ఇక్కడ కుంభరాశి వారు ఎంతో మంచి వ్యక్తిత్వం కలిగిన వారు, ఎంతో మంచి మనస్సు ఉన్నవారు. అందరూ కూడా ఈ విధంగా ఉంటారని అనుకోవడం నిజంగా ఒక చెడు అలవాటు. ఎందుకంటే ఎంతో తేలికగా ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. కొంచెం మంచిగా ఉంటే చాలు, కొంచెం మంచిగా మాట్లాడినా చాలు, చాలా ఈజీగా ఎదుటి వారిని నమ్మిస్తూ ఉంటారు అని చెప్పొచ్చు. కాబట్టి దీని కారణంగా ఈ కుంభరాశి వారిని వారు నష్టపరచాలని చెప్పి ఎవరైతే ఆ ఎదుటివారు ఉంటారో వీరి యొక్క బాగు కోరని వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఈ కుంభరాశి వారి ఎదుగుదలను ఖచ్చితంగా చూడలేరు. అలాగే వీరు 10 మందిలో పలుకుబడిలో ఉంటే చూడలేరు. వీరు డబ్బును సంపాదిస్తుంటే కూడా చూడలేరు. అలాగే ఓర్వలేరు కూడా. అటువంటి వారితో కూడా ఈ కుంభరాశి వారు చాలా క్లోజ్గా ఉంటారు. చాలా మంచి మనస్సును వారికి చూపిస్తూ ఉంటారు. వీళ్ళు నా బంధుమిత్రులు, వీళ్ళు నా వాళ్ళు అన్నట్లుగా ఉంటారు. కాబట్టి ఇది ఒక్కటి మీరు తగ్గించుకోండి. ఎందుకంటే మీకు కొంచెం మొహమాటం అనేది ఉంటుంది అన్నమాట. ఆ మొహమాటాన్ని మీరు తగ్గించుకుంటేనే జీవితంలో చాలా పై స్టేజ్కి వెళ్తారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకాల్సిన అవసరం మీకు లేనప్పుడు, ఒకరు మీ యొక్క నష్టాన్ని కోరుకుంటున్నప్పుడు వారికి తగ్గ సమాధానం చెప్పి వారితో మీరు రఫ్ అండ్ టఫ్గా ఉండాలే తప్ప వారి ముందు మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు లొంగి ఉండకూడదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇది మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని కూడా చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఈ నెల 9వ తారీఖు ఏ విధంగా ఉంటుంది అంటే, 9వ తారీఖు బుధవారం రోజు విషయానికి వస్తే ఈ రాశివారు ఉదయం నుంచి సాయంత్రం వరకు వీరి పనుల విషయంలో అంటే సాయంత్రం 3:50 అంటే సాయంత్రం 4 గంటల లోపు వీరి వర్క్ విషయంలో చాలా అంటే చాలా బిజీగా ఉంటారని చెప్పొచ్చు. వర్క్ టెన్షన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంతో అలసిపోతారు వర్క్ పరంగా చూసుకుంటే. అంతేకాకుండా మీ యొక్క ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న ఇష్యూస్, తలనొప్పి, స్ట్రెస్, భుజాల నొప్పి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెడతాయి. మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకరితో మీరు ఎప్పుడు కూడా పోటీ పెట్టుకోకండి. మీకు మీరే పోటీ. మీ ఆరోగ్యం మంచిగా చూసుకోవాలని చెప్పొచ్చు. అదొక్కటి కేర్గా చూసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మీకు హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే స్ట్రెస్ ఒత్తిడిని తగ్గించుకోవాలి. ప్రతి పనిని ఒక టైం టేబుల్ వేసుకొని టెన్షన్ లేకుండా మీరు చేసుకోండి, సరిపోతుంది. ఇక 9వ తారీఖున బుధవారం రోజు కుటుంబ పరంగా, సంతానం పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటువంటి ఢోకా లేకుండా ఉంటుంది. హ్యాపీగా 9వ తారీఖు రోజు అనేది గడిచిపోతుంది. ఇక 10వ తారీఖు గురువారం రోజు కుంభరాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది. డబ్బు అనుకూలంగా వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది అని చెప్పొచ్చు. ఇక కుటుంబం పరంగా, సంతానం పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. విద్యార్థులు కూడా చాలా బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మంచిగా ప్రిపేర్ అవుతారు. ఎంతో హ్యాపీగా సక్సెస్ఫుల్గా గురువారం రోజు కూడా గడిచిపోతుంది. ఎటువంటి టెన్షన్స్ ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.